ఒకరు బీటెక్, మరొకరు ఎమ్మెస్సీ చేసి లక్షల్లో సంపాదిస్తున్నా వారికి సంతృప్తినివ్వలేదు. వ్యవసాయం మీద మక్కువతో చేస్తున్న ఉద్యోగాలను వదిలేశారు. జీవితంలో ఏదో వెలితిగానే భావించి వ్యవసాయ అనుబంధ రంగాలపై దృష్టి సారించారు. చదువుకున్న చదువుకు చేపట్టిన వ్యాపారానికి ఏమాత్రం పొంతన లేనప్పటికీ పట్టుదలతో ముందుకు సాగారు. పలు రకాల మాంసాహారాన్నిచ్చే జాతుల పెంపకంతో పాటు స్వయంగా మార్కెట్ చేసుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. భవిష్యత్తులో స్వచ్ఛమైన మాంసాన్ని అందించడం, మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికతను జోడించి మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తున్నారు.
ఖమ్మం నగరానికి చెందిన నవీన్, శివారెడ్డి ఇద్దరూ మంచి చదువులు చదివి చక్కని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరికీ ఐదంకెల జీతం వస్తున్నా ఇంకా ఏదో చేయాలన్న తపన వారిని ఉద్యోగాలను వదిలేలా చేసింది. నిర్దేశించుకున్న లక్ష్యం కోసం అడుగు ముందుకేశారు. కుటుంబం నుంచి వారసత్వంగా వచ్చిన వ్యవసాయ రంగాన్నే ఎంచుకుని వ్యవసాయ అనుబంధ రంగాలపై దృష్టి సారించారు. ఖమ్మం గ్రామీణ మండలం పల్లెగూడెంలో ఇరవై ఎకరాల భూమిలో రుక్మానందరావు అనే వ్యక్తి రూపొందించిన నాటుకోళ్ల పెంపకాన్ని పరిశీలించి దాన్నే లీజుకు తీసుకున్నారు. చదువుకున్న చదువు వేరు, చేపట్టిన వ్యాపారం వేరు కావడంతో ముందు వ్యవసాయ అనుబంధ రంగాల్లో తర్ఫీదు పొంది సాంకేతిక పరిజ్ఞానంతో పట్టు సాధించారు. నాటుకోళ్లు, కడక్నాథ్ కోళ్లు, సీమకోళ్ల పెంపకంతో పాటు కౌజు పిట్టలు, కుందేళ్లు, మేకపోతులు, గొర్రెపోతుల పెంపకాన్ని చేపట్టారు. వివిధ జాతుల కోళ్లను మాంసం కోసం కాకుండా వాటి జాతుల్ని మరింత వృద్ధి చేసేందుకు కసరత్తు మొదలుపెట్టారు. కోళ్లు గుడ్లు పెట్టిన తర్వాత వాటిని ఇంక్యుబేటర్ యంత్రం సాయంతో పిల్లలుగా చేస్తున్నారు. కోడి పిల్లలు కావాలన్న వారికి ఒక్కో పిల్లను యాభై నుంచి వంద రూపాయలకు విక్రయిస్తున్నారు. ఆర్గానిక్ పద్ధతిలో ప్రత్యేకంగా గొర్రె పొట్టేళ్లు, మేకపోతుల్ని పెంచి వాటిని విక్రయిస్తున్నారు.
ఈ స్టార్టింగ్ ఈ లైఫ్ స్టాక్ గురించి చూసి తెలుసుకోవడం, వాటి గురించి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ వాటి గురించి తెలుసుకోవడం, యూట్యూబ్లో చూడడం, వాటి గురించి తెలుసుకున్న తర్వాత నేను కోళ్ళు, మేకలు వీటిని ఫార్మింగ్ స్టార్ట్ చేయాలని ఆలోచన వచ్చిందండి. ఇంక్యుబేటర్ ఒకటి తీసుకున్నాము. తీసుకొని ఇంకా మేకల స్టాక్ ఒకటి పెంచాము. సో ఇంక్యుబేటర్ తీసుకున్న తర్వాత ఎగ్స్ హ్యాచింగ్ చేయడం, బయట వాళ్ళ ఎగ్స్ తీసుకొని హ్యాచింగ్ చేయడం, మా దగ్గర ఉన్న కోళ్ళది మేమే హ్యాచింగ్ చేసుకోవడం, పిల్లల్ని డెవలప్ చేసుకోవడం, స్టాక్ని డెవలప్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ ఇది లీజ్కే తీసుకొని ఉన్నాయి కాబట్టి మేము ఓన్లీ ఏదైతే ఉందో లైవ్ స్టాక్ ఒక్కదానికి మట్టుకే పెట్టుబడి పెట్టడం జరిగింది. అన్నీ కలిపి అప్రాక్సిమేట్గా మేము ఇండివిజువల్గా ఎయిట్ ల్యాక్స్ దాకా పెట్టామండి.
జాబ్ అంటే అంత ఇంట్రెస్ట్ లేక నేను బిజినెస్ పరంగా డెవలప్ అవుదామన్న ఉద్దేశంతో ఫస్ట్ నుంచి నేను ఈ ఈ రంగంలోకి వచ్చాను. ఖమ్మంలో కూడా మేము ఒక రెండు మూడు షాపులు ఓపెన్ చేసి దీని ద్వారా మొత్తం వీటినే స్ప్రెడ్ చేద్దామని చూస్తున్నాను మార్కెటింగ్ కూడా. అది లైవ్ స్టాక్లో మనకి వెంటనే రిటర్న్స్ అంటే కొంచెం కష్టం, మనకి టూ త్రీ ఇయర్స్ పట్టుద్దండి లైవ్ స్టాక్లో వచ్చేసి మనకి రిటర్న్స్ రావడానికి. మేము పెట్టడానికి అయితే పెట్టేసాం, ఒక మనిషికి ఒక సెవెన్ ల్యాక్స్ దాకా పెట్టాం. మనకు వచ్చేసి ఇప్పుడు టర్న్ ఓవర్ వచ్చేసి మంత్లీ వన్ ల్యాక్ అవుతుంది, ఖర్చులు పోను ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ మిగులుతున్నాయి.
వ్యవసాయ అనుబంధ రంగాలను వృద్ధి చేసేందుకు మెగా మీట్ మార్కెట్ పేరుతో మాంసం విక్రయాలు చేస్తున్నారు. వివిధ జాతుల కోళ్ల మాంసంతో పాటు మటన్, కుందేలు, కౌజుపిట్టల మాంసాన్ని విక్రయిస్తున్నారు. ఖమ్మం నగరంలోని మరికొన్ని మాంసం దుకాణదారులు వీరితో ఒప్పందం చేసుకుని విక్రయాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మార్కెట్ను విస్తరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సొంతంగా వ్యాపారం చేయడం ఎంతో సంతృప్తినిస్తోందని చెబుతున్నారు యువ రైతులు.
వ్యవసాయ రంగంలో ఒడిదుడుకులు అనేది కామన్. అది మనం కరెక్ట్గా ఎంత పద్ధతిగా చేసినా కూడా ప్రకృతి కూడా అనుకూలించడంతోనే మనం వ్యవసాయంలో లాభాలు అనేవి చూస్తాము. అదే వ్యవసాయ అనుబంధ రంగాలైన ఈ ఈ కోళ్ళు పెంపకాలు, మేకల పెంపకాలు కానీ ఇలాంటి వాటిల్లో దృష్టి సారించాలని మేము దీంట్లో దిగడం జరిగింది. ఓన్లీ నాటుకోళ్ళు, అవి ఆర్గానిక్, హెల్త్కి మంచిదని చెప్పి నాటుకోడి కడక్నాథ్ కూడా అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. కడక్నాథ్ వచ్చేసి అది మెడికల్గా చాలా మంచిది, కొలెస్ట్రాల్ ఫ్రీ ఫ్రీ ఫుడ్ అది. షుగర్ పేషెంట్స్ లాంటి వాళ్ళు, ఎవరు హార్ట్ పేషెంట్స్ లాంటి వాళ్ళకి అది మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. మామూలుగా మెడిసిన్స్ ఇచ్చేసి కేజెస్లో డెవలప్ చేసినవి కావు ఇవన్నీ, ఏవైనా ఫ్రీగా బయట తిరిగి రావడమే. మా టార్గెట్ ఏంటంటే వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా లాభాలు అనేవి ఆర్జించాలనేది, ఆ లాభాలు ఆర్జించి ఆదర్శంగా నిలవాలనేది మా లక్ష్యం అండి.
నేటి యువతకి వ్యవసాయ రంగం మీద, వ్యవసాయం మీద అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదండి. కానీ మేము అలా కాకుండా మేము వ్యవసాయం మీద కొంచెం వ్యవసాయం మీద మేము కొంచెం ఇంట్రెస్ట్ తోటి నేటి యువతకు కూడా మేము ఆదర్శంగా నిలబడదాం అన్న ఉద్దేశంతో మేము ఈ రంగంలోకి వచ్చామండి. కానీ మేమైతే మేము నాటుకోళ్ళు twenty four by seven supply చేయగలుగుతున్నాం మా షాప్ ద్వారా అయితే. దీన్నే ఇంకా మేము ఖమ్మం చుట్టుపక్కల కూడా స్ప్రెడ్ చేసి డెవలప్ చేద్దామని చూస్తున్నాం. వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వడానికైనా మేము రెడీగా ఉన్నాం. ఆర్థికంగా బలోపేతం అవుతామని మేము కూడా ఆశిస్తున్నాము. కొత్తగా ఎవరైనా వద్దాం వద్దాం అనుకున్నా వాళ్ళకైతే మేము సహాయ ఆర్థికంగా కాకపోయినా సహాయపడడానికైతే రెడీగా ఉన్నామండి.
తాము చదువుకున్న విజ్ఞానం ఒక్క విద్యారంగంలోనే కాదు, ఏ రంగంలో ఆసక్తి చూపించినా ఆ రంగంలో తమదైన ముద్ర వేసేలా ముందుకు సాగుతున్నారు ఖమ్మం జిల్లా యువకులు. వ్యవసాయ అనుబంధ రంగంలో తమకే సాధ్యమైన సరికొత్త విధానాలతో ముందుకు పోతున్నారు. ప్రత్యేకమైన మార్కెటింగ్ విధానాలతో తమ వ్యాపారాన్ని ప్రపంచానికి చాటి చెప్తామని సగర్వంగా చెప్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV news, Khammam.